YNC NEWS కి స్వాగతం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలు మెట్లకు పది వారాల బకాయి వేతనాలు ఇవ్వాలంటూ వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం జిల్లా నాయకులు టేకమూడి ఈశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రోజు కూలీ చేసుకునే వారికి కూలీ డబ్బులే ఆధారమని, సుమారు పది వారాలు బకాయి సొమ్మును తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఉపాధి కూలీల బకాయిలు, ఉపాధి కూలీల బకాయిలు చట్ట ప్రకారం పదిహేను రోజులకే బిల్లులు ఇవ్వాలి. మన.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు, మేట్లు అందరూ కలిసి స్థానిక తహసీల్దార్ గారి కార్యాలయం వద్ద వారి సమస్యలపై ధర్నా నిర్వహించి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఉపాధి హామీ చట్టంలో పనిచేసిన పదిహేను రోజులకి డబ్బులు ఇవ్వాలని చెప్పి చట్టంలో ఉంటే పనిచేసి రెండు నెలలు పూర్తయినా కానీ సుమారు ఎనిమిది వారాల నుంచి ఆరు వారాల వరకు కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంది. ప్రభుత్వం చట్టాన్ని అమలు చేయడంలో విఫలమవుతూ ఉంది. అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు చూస్తే చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ప్రభుత్వం మూడు వందలు పెంచానని చెప్పింది, కానీ ఎక్కడా కూడా మూడు వందల రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఒక పక్క కోతలు కోస్తూ రెండో పక్కన చేసిన పనులు కూడా డబ్బులు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ యొక్క చేసిన పనులకు వెంటనే డబ్బులు వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా త్వరలో జరగబో పార్లమెంటు సమావేశాల్లో ఉపాధి హామీ చట్టంలో పనిచేసే కూలీలందరికీ కూడా ప్రభుత్వం దేశవ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తేనే వీరికి ప్రతి కుటుంబానికి వంద రోజుల పని దొరుకుతుంది. కాబట్టి ఆ నిధులు కేటాయించమని అడుగుతున్నాం. మేట్లకి ఏ రకమైనటువంటి సదుపాయాలు లేవు. కాబట్టి వాళ్ళకి సెల్ ఫోన్లు ఇచ్చి వాళ్ళకి పారితోషికం కూడా ఇస్తే ఈ పనులు బాగా చేయించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేట్ల సమస్యలను, కూలీల సమస్యలను కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఉపాధి హామీ డబ్బుల్ని వెంటనే పడేలాగా చేయాలని చెప్పేసి మనందరి తరఫున కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.